నమస్తే అండి, welcome to Rambabu all in one channel. ఈ ఛానల్ ద్వారా ఈరోజు ఎపిసోడ్లో కొత్త టాపిక్ తీసుకొచ్చాను. అదేమిటంటే పిత్తి శబ్దాలు. పిత్తి శబ్దాలు అంటే చాలామందికి తెలియదు, ఆపాన వాయువు అంటాం. మరి చాలామందికి పిత్తులు అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అసలు ఆ పిత్తులు ఎన్ని రకాలు? పిత్తులు రావడం ఆరోగ్యానికి మంచిదేనా? పిత్తులు ఏ టైంలో వస్తాయి? ఏ టైంలో వస్తే మంచిది? ఏ టైంలో వస్తే చెడ్డ? పిత్తులు ఏ విధంగా బయటకు వస్తే ఆరోగ్యానికి మంచిది? ఏ విధంగా వస్తే ఆరోగ్యానికి మంచిది కాదు? నిజంగా పిత్తులు రావడం ఆరోగ్య లక్షణమేనా? నిజంగా పిత్తులు దుర్వాసన కొంత వస్తే దాని ఫలితం ఎలా ఉంటుంది? పిత్తులు సాధారణంగా వాసన రాకుండా ఉంటే వస్తే ఎలా ఉంటుంది? ఈ విషయాల గురించి ఈ పిత్తి శబ్దాలని ఎపిసోడ్ ద్వారా మీ అందరికీ అందిస్తాను. మరి మీరందరూ పెద్దగా దీని గురించి తప్పుగా ఆలోచించుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే సర్వసాధారణంగా చాలామందికి ఈ రోజుల్లో గ్యాస్ అనేది బాగా ఎక్కువగా ఫామ్ అవుతుంది. పైకి తన్నితే గ్యాస్ అంటారు. అదేవిధంగా మలద్వారం ద్వారా కిందకి వస్తే దాన్ని పిత్తులు ఆపాన వాయువు అంటారు. దాన్ని కూడా గ్యాస్ అంటారు. కాబట్టి కింద నుంచి వచ్చిన దాన్ని సరదాగా మనం అందరం పిత్తులు అని పిలుచుకుంటాం. ఇటువంటివి చెప్పుకుంటాకి కొంత సిగ్గు అనిపించిన దీని యొక్క రహస్యాలు ఏంటనేది నేను చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా తినే విధానంలో తేడా వచ్చేసి పొట్టలు పెరిగిపోయి గ్యాస్ అనేది పైకి తన్నుతుంది. మరి పిత్తులు అనేవి కింద నుంచి రావడం ఆరోగ్యానికి మంచిది. మరి పిత్తులు ఎన్ని రకాలు ఉంటాయి? ఏ విధమైన పిత్తులు అయితే ఆరోగ్యానికి మంచిది, ఏ విధమైన పిత్తులు వస్తే ఆరోగ్యానికి చెడ్డ, ఆ విషయాల గురించి కూడా మీకు ఒక్కొక్క ఎపిసోడ్లో కూడా చెప్తూ ఉంటాను. అదేవిధంగా ఆ పిత్తుల శబ్దాలు రాకుండా ఏం చేయాలి, ఒకవేళ వస్తే ఏ విధంగా వాటిని అరికట్టాలి, దుర్వాసన రాకుండా ఉండాలంటే ఏం చేయాలి. ప్రతి ఒక్కరికి ప్రధానమైన సమస్య ఏంటంటే గ్యాస్ బాగా ఫామ్ అయిపోవటం, పొట్టలు ఎత్తుగా ఉండి గ్యాస్ అనేది పైకి తన్నుతుంది. చాలామందికి లోపల పొట్టలో ఉన్నప్పుడు కూడా చాలా ఇదైపోతూ ఉంటుంది. కాబట్టి ఆ గ్యాస్ అనేది పైకి తన్నితే అది ఆరోగ్య లక్షణం కాదు. ఆ గ్యాస్ అనేది కింద నుంచి మలద్వారం ద్వారా కిందకు వస్తే అది ఆరోగ్యానికి మంచిది. అది ఆరోగ్యపరంగా పిత్తి రూపంలో బయటకు రావాలి, అంతేకాక బ్యాడ్ వాసన కింద అనేది పిత్తులు బయటకు రావడం ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదు. మరి ఈ పిత్తి శబ్దాల ద్వారా ఎన్ని రకాలు ఉంటాయి ఏంటనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. ఇవన్నిటిని సరదా కాసేపు నవ్వుకుంటూ హాయిగా ఉండండి, ఎందుకంటే ఉన్న యథార్థం చెప్తున్నాను కాబట్టి ఈ పిత్తి శబ్దాల ఎపిసోడ్లు అసలు మిస్ అవ్వద్దు. అదేవిధంగా నా రీల్స్లో కూడా చాలా వరకు కామెడీ సీన్స్ అలాగే డ్యాన్స్ వీడియోలు కూడా మిమ్మల్ని అందరినీ Rambabu all in one channel ద్వారా మీ అందరికీ అందిస్తున్నాను. మీరందరూ కూడా తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. తప్పకుండా ఈ విషయాల గురించి మీరు ఎప్పుడూ మిస్ అవ్వద్దు. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పిత్తుల గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో కొత్త గ్రహం గురించి చెప్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.